కథలోకి వెళ్లే ముందు ఈ అరేబియన్ నైట్స్ కథలు మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయా లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. బులూకియా కథ కొనసాగింపు. నాగరాణి యమ్లిక హసీబ్కు తన పన్నెండు వేల మంది నాగస్త్రీలకు బులూకియా కథ చెప్తూ ఉంది ఇలా. అఫ్ఫాన్ బులూకియా సప్త సముద్రాల అవతల మహనీయుడైన సులేమాన్ ద్వీపానికి అలా ప్రయాణమైపోతూ మొదటి సముద్రాన్ని చేరి తమ పాదాలకు పాత్రలోని రసాన్ని పట్టించారు. తరువాత వాళ్లు అనుమానిస్తూ సముద్రం మీద అడుగుపెట్టారు. అయితే తాము నేలమీద కంటే కూడా సముద్రం మీదే మరింత తేలికగా నడవగలమని వారికి త్వరలోనే తెలిసిపోయింది. మునిగిపోతామన్న భయం పోయి ధైర్యం వచ్చి వాళ్లు వేగంగా నడుస్తూ నాలుగవ రోజు ఉదయానికి ఒక ద్వీపాన్ని చేరారు. అది ఎంత మనోహరంగా ఉన్నదంటే వాళ్లు దాన్ని చూసి స్వర్గమై ఉంటుందనుకున్నారు. అక్కడ ఇసుక బంగారు పూతగల కుంకుమపూ రంగులో ఉన్నది. శిలలు చంద్రకాంత శిలలు. మైదానం నిండా కాంతివంతమైన రంగులు గల పుష్పాలతో నిండిన చెట్లు ఉన్నాయి. అక్కడ గాలి ఆ పుష్పాల సువాసనతో బరువెక్కి ఉన్నది. అక్కడ సెలయేళ్లు పారుతున్నాయి. వాటి ఒడ్డున తుంగకు బదులు చెరుకు మొలిచి ఉన్నది. అక్కడ ప్రదేశం నిండా వసంత శోభ వెల్లివిరుస్తూ ఉన్నది. బులూకియా, అఫ్ఫాన్ ఆ మనోహర దృశ్యాలు గుండా చెట్ల నీడ వెంబడి మహాదానందం అనుభవిస్తూ సాయంకాలం దాకా నడిచారు. చీకటి పడింది. వాళ్లు ఒక చెట్టు ఎక్కి దానిమీద నిద్రపోదామని కళ్ళు మూసుకోబోతుండగా ఒక పెద్ద రంకె ద్వీపమంతటా మారుమోగింది. ద్వీపమంతా ఆ ధ్వనికి కంపించింది. సముద్ర జలాల నుంచి ఒక రాక్షస జంతువు పైకి వచ్చింది. దాని నోట ఒక మణి దీపంలాగా ప్రకాశిస్తుంది. ఈ రాక్షస జంతువు వెనకాల మరికొన్ని రాక్షస జంతువులు సముద్రం నుంచి పైకి వచ్చాయి. ప్రతి జంతువు నోట ఒక్కొక్క మణి వెలుగుతున్నది. ఈ అన్నింటి వెలుగులతో ద్వీపమంతా పట్టపగలైపోయింది. ఈ వెలుగులో అనేక సింహాలు, పులులు, చిరుత పులులు తమ రహస్య స్థావరాల నుంచి బయటికి వచ్చాయి. వాటి సంఖ్య దేవుడికే తెలియాలి. సముద్ర జంతువులు, భూమి మీద జంతువులు సముద్ర తీరాన కలుసుకుని తెల్లవారేదాకా మాట్లాడుకుని తూర్పు తెల్లవారుతుండగా సముద్ర ప్రాణులు సముద్రానికి, వన్యమృగాలు వనాల్లోకి తిరిగి వెళ్ళిపోయాయి. భయంతో తెల్లవారాలు కన్నుమూయని బులూకియా, అఫ్ఫాన్ చెట్టు దిగి సముద్ర తీరానికి పరిగెత్తి గబగబా కాళ్లకు పసర పూసుకుని రెండో సముద్రం దాట ప్రారంభించారు. వాళ్లు అహోరాత్రులు ప్రయాణం చేసి రెండో సముద్రాన్ని దాటి ఒక పర్వత పంక్తిని చేరుకున్నారు. వాటి మధ్య ఒక అద్భుతమైన లోయ ఉన్నది. అక్కడ ప్రతి చిన్న రాయి అయస్కాంతపురాయి. అక్కడ వన్యమృగాల జాడ, క్రూరమృగాల జాడ కొంచెం కూడా లేదు. వాళ్లు రోజంతా ఎండుచేపలు తింటూ ఆ లోయకు అడ్డంపడి నడిచి సూర్యుడు అస్తమిస్తుండగా సముద్ర తీరాన్ని చేరుకున్నారు. ఇంతలో వాళ్లకు ఒక పెద్ద గాండ్రింపు వినిపించింది. వాళ్లు చప్పునాటు తిరిగి చూసేసరికి ఒక పెద్ద పులి వారికేసి దూసుకువస్తున్నది. అది తమను సమీపించేలోగా వాళ్లు తమ పాదాలకు పసర పూసుకుని పులికి అందుకుండా సముద్రం మీదిగా పరుగుతీశారు. అది మూడో సముద్రం. కటిక చీకటి. సముద్రంలో తరంగాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. అసలే నిద్రలేక అలసి ఉన్నవారికి అలాంటి సముద్రం మీద నడవడం మహా కష్టం అనిపించింది. అదృష్టం బాగుండి తెల్లవారుజామున వాళ్ళొక లంక చేరి దాని తీరాన పడుకుని నిద్రపోయారు. తిరిగి నిద్రలేచి వాళ్లు లంకలోకి వెళ్లారు. అక్కడ అనేక ఫలవృక్షాలున్నాయి.
వాటి పళ్ళు మామూలు పళ్లలా కాకుండా చక్కెర చేర్చిన రుచి కలిగి ఉన్నాయి. వాళ్ళకి ఈ దీవి చాలా సంతృప్తికరంగా ఉన్నది. ముఖ్యంగా బులూకియాకు చక్కెరలో మాగిన పళ్ళంటే తెగ ఇష్టం. అతను ఆ పగలంతా పళ్ళు తినడమే కాక పది రోజుల పాటు ఆ లంకలోనే గడపడానికి అఫ్రాన్ను ఒప్పించాడు. పదకొండో రోజున వాళ్లు మళ్లీ ప్రయాణమై నాలుగో సముద్రాన్ని దాట ప్రారంభించారు. వాళ్లు నాలుగు పగళ్లు నాలుగు రాత్రులు ప్రయాణం చేసి మరొక దీవి చేరారు. అది చాలా సన్నని ఇసుకమేట మాత్రమే. అక్కడ ఇసుక తెల్లగా ఉన్నది. దానిమీద ఎక్కడా గడ్డి పొరకైనా లేదు. రకరకాల సరీసృపాలు తమ గుడ్లను ఎండబెట్టి పెట్టి తాము ఇసుకలోకి దూరి ఉంటాయి. ప్రయాణికులు అక్కడ పాదాలకు పసరపూసుకునేందుకు మాత్రమే ఆగి తిరిగి సముద్రదారి పట్టారు. ఐదో సముద్రం దాటడానికి వాళ్లకు ఒక పగలు ఒక రాత్రి పట్టింది. తెల్లవారుతుండగా వాళ్లు ఒక చిన్న దీవిని చేరుకున్నారు. ఆ దీవిలో స్ఫటికపు కొండలున్నాయి. ఆ స్ఫటికంలో బంగారు జాడలున్నాయి. అక్కడ వింత చెట్ల మీద కళ్ళు చెదిరే పసుపు పచ్చ పూలున్నాయి. రాత్రివేళ అవి నక్షత్రాల్లాగా మెరుస్తాయి. వాటి కాంతి స్ఫటికశిల మీద ప్రతిఫలించడం చేత ఆ దీవి పగటికన్నా కూడా రాత్రివేళే మరింత ప్రకాశవంతంగా కనబడుతుంది. అఫ్ఫాన్ బులూకియాతో, ఇది సువర్ణ పుష్పాల దీవి. ఈ పూలు చెట్ల నుంచి రాలి ఎండి పొడి అయినప్పుడు బంగారమవుతాయి. ఒకానొక సమయంలో సూర్యుణ్నుంచి ఒక ఖండం భూమిమీద పడింది. అదే ఈ దీవి అన్నాడు. అసలు బులూకియా ఉంగరాన్ని సాధించగలడా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share.